ఇదేదో మాటలు ఎంత భయంకరంగా అంటే ఒక మనిషి అసూయ పీక్స్కి వెళ్ళిపోతే ఎట్లుంటుంది ఒక కుళ్ళు పోతున్న ఎట్లుంటుంది ఒక తట్టుకోలేని తన ఎట్లుంటుంది అంటే ఆయన ప్రెస్ మీట్ ఒకరోజు హరీష్ రావు గారు పెడతారు ఒకరోజు కేటీ రావు కేటీ రామారావు గారు పెడతారు ఇంకో రోజు గ్యాప్ ఇచ్చి కవిత గారు పెడతారు వీళ్ళు ముగ్గురే ప్రెస్ మీట్లు కూడా పెట్టేది ఎందుకంటే టీఆర్ఎస్ నాయకులు తెలుసు బ్రహ్మాండంగా చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు మన ముఖ్యమంత్రి యువకులు ఫైర్ బ్రాండ్ శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ మంత్రులందరూ అద్భుతంగా ప్రగతి పదం వైపు దూసుకుపోతూ తెలంగాణ రాష్ట్రాన్ని పేరుని ఖ్యాతిని వాణిని భారతదేశం మొత్తం వినిపించే విధంగా చేస్తున్నందుకు ఈరోజు భారతదేశం కూడా మన తెలంగాణ రాష్ట్రం గురించి చెప్పుకుంటాను ఈ తరుణంలో నేను హరీష్ రావు గారు అంటారు వంద రోజుల తర్వాత ఇలా పప్పులు ఉడకమన్నాడు నేను చెప్తున్నా హరీష్ రావు గారు వంద రోజుల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం బిర్యానీ ఉడుకుతుంది చికెన్ ఉడుకుతుంది గుడ్లు ఉడుకుతాయి అన్నీ ఉడుకుతాయి మీరు ఏమి ఉడకదు మీ నీళ్లు కూడా ఉడకవు మీ నీళ్లు కూడా రాగవు ఎందుకు సార్ వంద రోజుల తర్వాత మమ్మల్ని ఏం చేస్తారు సార్ మీరు ప్రగతి భవన్ని ని ప్రజాభవన్ చేసినందుక మీ ప్రగతి భవన్లో ఉన్న వంద గడిలు ఐదు ఆరు పెద్ద పెద్ద బిల్డింగ్లు విడగొట్టి అందరికి అందుబాటులో తీసుకొచ్చినందుక ఒక దళిత ముఖ్య దళిత ఉప ముఖ్యమంత్రిని తీసుకొచ్చి అందులో పెట్టినందుక ఎందుకు సార్ మీరు చేసేది నియంత్ర నియంతృత్వ పాలనకు పాత వేసి ప్రజాపాలన తీసుకొచ్చినందుక మరి మహిళలందరికీ ఫ్రీగా బస్సులు ఇచ్చాము ప్రీ బస్ టికెట్ ఎనిమిది కోట్ల పైచీలకు ప్రయాణించారు మహిళలు మాటల విషయం కాదు ఇది ఎనిమిది కోట్ల మంది స్త్రీమూర్తులు ఫ్రీగా తెలంగాణ రాష్ట్రంలో టికెట్ లేకుండా అందరు అనుకుంటున్నారు నిన్న అన్న ఈ నెల నాకు పదమూడు వందలు మిగిలినాయి ఈ నెల పదిహేను వందలు మిగిలిన ఈ నెల పదహారు వందలు మిగిలిన ఈ పదహారు వందలు తీసుకోకపోయి చిట్టి కట్టుకుంటాంది మా ఇంట్లో పాపం ఒక మా ఇంట్లో పనిచేసే ఒక అమ్మాయి నాకు చాలా ఆనందం అనిపించింది ఇది ప్రజా పాలన అంటే ఇది ప్రజా ప్రభుత్వం అంటే పది లక్షల రూపాయలు మేము ఆరోగ్య బీమా కింద పంపించినందుక మీరు ఏం చేస్తారు సార్ మేము ఏ నిరుగత్వం లేకుండా ఏ రికమెండేషన్ లేకుండా నీతిగాల నిజాయితీ గారి పరిపాలన అందిస్తున్నందుక గల నాయకుల్ని మంచి మంచి ఉద్యోగాలు నియమించినందుక ఏ ఫీలింగ్ లేవు సమ సమాజం ప్రతి ఒక్క కమ్యూనిటీని తీసుకొని నీతివంతమైన అధికారులంతా నియమించి ముందుకు తీసుకుపోతున్నారు ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారు మీరు దీనికా సార్ ఎందుకు కుళ్ళుకుంటున్నారు సార్ మీరు నాకు అర్థం కావట్లేదు కాళేశ్వరం మొత్తం మీ మేడిగడ్డ కాళేశ్వరం అవినీతి మొత్తం మా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు కదా సార్ మీరు మా మంత్రులందరూ మా ముఖ్యమంత్రి గారితో పాటు కొలిక్స్ అంటే అది బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అంటే చూపిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి నేను మీరు అందరు దూరం ఉండాలి మీకు ఇంటర్వ్యూలు ఉండు నేను రూమ్లో ఉంటా నేను ఫామ్ హౌస్లో ఉంటా నేను ప్రగతి భవన్ నుంచి రాను నేను ఎవరు కనపడును నాకు మూడు వస్తే బయటకు వస్తా మూడు ఇంట్లోనే ఉంటా నా ఫోటోనే చూసుకొని పరిపాలించుకోమని చెప్తలేరు మా ముఖ్యమంత్రి ప్రతి రోజు ప్రతి రోజు ప్రజలకు నాయకులకు అందరికి అందుబాటులో సచివాలయంలో ఇంట్లో ప్రతి కార్యక్రమానికి వెళ్తున్నారు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు మొబైల్ కేరు ప్రజల ముఖ్యమంత్రి ప్రజా ముఖ్యమంత్రి ప్రజా అందుకే సార్ మీరు మమ్మల్ని వంద రోజుల్లో మమ్మల్ని మా పప్పులు పడుకొని చేసేది ఏం చేయమంటారు మమ్మల్ని పడుకోమంటారా అవినీతి చేయమంటారా మీ దగ్గర ఒక మంత్రి ప్రెస్ మీట్ పెట్టాలంటే మీ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి మీ దగ్గర మీ దగ్గర ఒక ఎమ్మెల్యే మాట్లాడాలంటే మీతో నోటు పెట్టాలి ముందు మీకు సార్ అని ఇట్లా నోటు చేస్తున్నా దయచేసి పర్మిషన్ పెట్టచ్చా అని మీరు మీ సారో ఎవరో చెప్తే అప్పుడు ఒప్పుకోవాలి మీరు వాళ్ళు పెట్టలేదు ఈ గత పదేళ్లలో మీరు ఎంతమంది మంత్రులు ప్రెస్ మీట్ పెట్టారు ఎంతమంది మీరు వచ్చి ఢిల్లీకి వచ్చి కార్యక్రమాలు చేశారు నేను అంటారు ఈ పార్లమెంట్లో కంపల్సరీ గెలవాలి కంపల్సరీ గెలవకుంటే మన తెలంగాణ సమస్యలు ఢిల్లీలో మాట్లాడేళ్ళు ఎవరు ఉండరు ఈ పదేళ్ళు ఎవరున్నారు సార్ అధికారంలోకి మీరు ఎంతమంది ముఖ్య ఎన్నిసార్లు మీరు ప్రధానమంత్రి గెలిచారు సార్ ఎన్నిసార్లు కేంద్ర మంత్రులు కలిచారు సార్ ఎన్నిసార్లు తెలంగాణకు రావాల్సిన హామీల గురించి మాట్లాడుకున్నారు సార్ మీరు ముప్పై రోజుల్లో మా ముఖ్యమంత్రి గారు మా మంత్రులు ప్రతి ఒక్క సమస్యని ప్రధానమంత్రి గారి దృష్టికి మా హోంమంత్రి గారి దృష్టికి ప్రతి మంత్రి దగ్గరికి పోయి సార్ మా పరిస్థితి మాకు ఇది రావాలి మాకు ఇంతమంది ఐఏఎస్లు కావాలి మాకు ఇదిగా కనీసం తెలంగాణ ఆత్మగౌరవ చిన్నమైన జనవరి ఇరవై ఆరు నాడు చెట్గానే పెట్టించారు సార్ మీరు మా ముఖ్యమంత్రి గారు పోయి ప్రధానమంత్రి గారి రిక్వెస్ట్ చేసి సార్ మా తెలంగాణ గౌరవం ఇదే మాకు ఇవ్వండి సార్ అని లెటర్ పంపిస్తే మాకు ఓకే చేశారు అది ముఖ్యమంత్రి గారు చేస్తున్న పని ఇంకేం సార్ మీరు మాట్లాడితే మీరు ఏం కావాలి మీకు మేము ప్రజల పరిపాలన కూడా బాగా చేయొద్దా జనాన్ని వివేకవంతులు చేయొద్దా జనాన్ని